రెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం పట్ల రాజన్న సిరిసిల్ల జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు గుండరపు కృష్ణారెడ్డి హర్షం వ్యక్తం చేశారు కులాలపై మతాలపై చిచ్చు పెడుతూ పబ్బం గడుపుకుంటున్న తీన్మార్ మల్లయ్య భవిష్యత్తులో రెడ్డిల ఆగ్రహానికి గురిగాక తప్పదని అక్రమ సంపాదనపై పడి తనకంటూ ఒక జెండా ఎజెండా లేని వ్యక్తి తీన్మార్ మల్లన్న అని ఇకపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే గుడ్డలుడదీ కొడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు గుండరపు కృష్ణారెడ్డి ఉపాధ్యక్షులు ఎగుమాంబడి కృష్ణారెడ్డి నారెడ్ల రాఘవరెడ్డి మరియు నేలకొండ రాఘవరెడ్డి ఎడమల రెడ్డి ఎడమల హనుమంత్రెడ్డి కంది భాస్కరెడ్డి కంకనాల శ్రీనివాసరెడ్డి ఎస్ రెడ్డి రామరెడ్డి ఉమారెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు పాల్గొన్నారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బహిరంగంగా అలాగే మీద ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ కులాల మధ్య చిచ్చు పెడుతూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రెట్లతో సఖ్యతగా ఉంటూ గ్రామీణ ప్రాంతాల్లో అన్న తమ్ముడు మామ అన్నయ్య అనుకుంటా పిలుచుకునేటువంటి మా మధ్య చిచ్చు పెడుతూ ఇలా రాజకీయ పబ్బం గడుపుతున్నటువంటి వ్యక్తి చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీర్మాన్ మల్లన్న ఇలా మీడియా అంటే సామాజిక మెలు మేల్కొల్పు సమాజ నిర్మాణానికి ఉపయోగపడేటువంటి మీడియా దాంతోపాటు ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నప్పుడు ప్రతిపక్షాల గుర్తుకగా నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి మీడియా ఆ మీడియా పాత్ర చాలా గొప్పది ఆ మీడియాను అడ్డం పెట్టుకొని ఇలా చింతపాటి నవీన్ కుమార్ ఏదైతే ఉన్నాడో అక్రమ సంక్ర సంపాదన అక్రమార్జన చేస్తూ బెదిరింపులకు పాల్పడుతూ అగాయిత్యాలకు పాల్పడుతూ వేల కోట్ల రూపాయలు సంపాదించి ఒక సామాన్య బీజిక్స్లో తీర్మాన వార్త అని చెప్పేటువంటి మల్లయ్య ఇలా హెలికాప్టర్లు తిరుగుతుందంటే ఇలా సభ్య సమాజం ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం దాంతోపాటు ఎక్కడ చూసినా ఎవ్వరి పైన ఆయన జెండా ఏదో తెలియదు ఎజెండా ఏదో తెలియదు అటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని నిర్తాడు ఇటు రేవంత్ రెడ్డిని తిడతాడు ముఖ్యమంత్రిని అటు కేటీఆర్ను కేసీఆర్ని తిడతాడు తిట్టడమే ఎజెండాగా పెట్టుకొని మరి నువ్వు నిజంగా నువ్వు నీతి మంత్రులు అనుకుంటే ఎక్కడ కూడా లేదు అక్రమ సంపాదన బెదిరింపులు అఘాయిత్యాలకు పాల్పడడం తప్పితే నువ్వు ఈ సమాజానికి ఏం చేసినావని ఇలా రెడ్డి సంఘం పక్షాన్ని విల్లరిస్తూ ఉన్నాం ఇలా చూసినట్టయితే గతంలోపట అనేక ఉద్యమాలు చేసినటువంటి కుల కుల కులనాయకత్వంలో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర రాష్ట్రంలో కూడా ఉన్నది ఒక మంద కృష్ణ మాదిగారు ఉన్నారు వారు ముప్పై నలభై సంవత్సరాలుగా ఎస్టీ ఎస్టీల గురించి పోరాటం చేస్తూ ఏ ఒక్క కులాన్ని కూడా ఏనాడు కూడా విమర్శించ విమర్శించలేడు ఇలా ఆరు కృష్ణయ్య గారు ఉన్నారు బీసీల పక్షాన బీసీల హక్కుల గురించి పోరాడుతూ ఏ ఒక్కలాడు కూడా వేరే కులాన్ని తిట్టినటువంటి సందర్భం లేదు ఇలా అనేక గిరిజన ఉద్యమాలు జరిగినాయి ఏ ఒక్క గిరిజన నాయకుడు కూడా వేరే కులాలను తిట్టలేదు ఇంతమంది గొప్ప గొప్ప నాయకులు వారి వారి కులాల కోసం వారి వారి జాతి హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు ఇలా నీ నీ నీవు ఏ హక్కుల గురించి పోరాటం చేస్తున్నావు ఇలా రెడ్డిల హక్కులను కాలం రాయడమే నీ ఏజెండానా అని ఇలా అడుగుతా ఉన్నాం ఇలా రాబోయే వాళ్ళు కూడా రెడ్లు ఒక గ్రామంలో ఉన్నారంటే రెట్లు పది మందికి అన్నం పెట్టేటోళ్ళు పది మందితో కలిసి ఉండోళ్ళు ఏమేమి తిట్టరాదా నిన్ను చింతపండు నవీన్ కుమార్గా అని తిట్టరాదా మాకు సంస్కారం ఉన్నది తీర్మానం మళ్ళీగా తిట్టరాదా మాకు సంస్కారం ఉంది కాబట్టి నవీన్ కుమార్ గారు ఇప్పటికైనా కానీ నీకు విలువిస్తున్నాం చట్టసభల్లో ఉన్నవు కాబట్టి విలువిస్తున్నావు ఈ విలువను కాపాడి ఇంతకుముందు ఏదైతే రెడ్ల మీద అనుచిత వ్యాఖ్యాలు వాటిని వెనుకకు తీసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి మరి సమాజం తిరగాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం లేదంటే నీ ఎమ్మెల్సీ పదవి పోయేదానికి కూడా ఈ రెడ్డి కులస్తులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగి మరి నేను రోడ్ల మీద తిరిగితే బట్టలు కూడా కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి రెడ్డి సోదరులారా మీరు ఎక్కడున్నా కానీ రాష్ట్రం నుంచి కోల్పరి గ్రామం వరకు మీరు ఇసొంటి నిరసనలు చేపట్టండి ఏదైతే నవీన్ ఉన్నాడో చిత్తపండి నవీన్ వాడు రాజీనామా చేసేవారు కూడా పోరాటం చేయాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఇలా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా రెడ్డి శాఖ కార్యవర్గ కార్యవర్గ సభ్యులకు మండల కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా పేరున్న నమస్కారం ధన్యవాదాలు జై